ఈరోజు సోనూసూద్ సోనూసూద్ ఒక ప్రకటన చేయడం జరిగింది. బా బాలీవుడ్, టాలీవుడ్ అలాగే కోలీవుడ్ అన్నింటిలో విలన్గా నటించిన సోనూసూద్ అందరికీ గుర్తే ఉంది. ఆయన కరోనా టైంలో ఎంత సేవ చేశారనేది చాలామందికి తెలుసు. ఆయన సేవ అనేది నిజంగా రియల్ హీరో అనమాట. సినిమాల్లోనేమో విలన్గా చేసేవాడు, బయట ఏమో హీరోగా మంచి. అసలు ఎవరు హీరో కానీ, రాజకీయ నాయకులు కానీ, సినిమా సినిమా వాళ్ళు కానీ ఎవరు చేయని సేవ ఒక సోను సూద్కే సొంతం. అందుకే ఆయన చాలామందికి సేవ చేయటమే కాకుండా వాళ్ళ అవసరాలను బట్టి ట్రాక్టర్లు ట్రాక్టర్లు కూడా ఇచ్చిన చరిత్ర ఉందన్నమాట సోను సూద్కి. ఈయన ఈయన విలన్గా సినిమాలో చూస్తారు కానీ రియల్లో మటుకు ప్రతి ఒక్కళ్ళు అసలు ఆయన్ని అసలు హీరో కంటే ఎక్కువగా చూస్తారనమాట. బయట బయట హీరో కంటే ఎక్కువగా చూస్తారు. అలాంటి సోనూసూద్ తన తనకు రాజకీయాల నుంచి ఆఫర్లు వచ్చాయని, చాలామంది నాకు అవకాశం ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తానని చెప్పారని సోనూసూద్ ప్రకటన చేయడం జరిగింది. తనకు రాజకీయాల్లో చాలా ఆఫర్లు వచ్చాయని సినీ నటుడు సోనూసూద్ తెలిపారు. సీఎం, డిప్యూటీ సీఎం, రాజ్యసభ సభ్యుడు వంటి పదవులు ఆఫర్లు వచ్చాయి. అంటే సీఎం కానీ లేకపోతే డిప్యూటీ సీఎం కానీ రాజ్యసభ నుంచి కానీ లోక్సభ నుంచి కానీ పోటీ చేయమని వివిధ పార్టీ పార్టీలు తనని ఆహ్వానించాయని సోనూసూద్ ఒక ప్రకటనలో చెప్పారు. కొందరు బడా నేతలు నన్ను సీఎంగా బాధ్యతలు తీసుకోవాలన్నారు. కానీ నేను వారికి వాటి వారి వారి అంగీకారాన్ని తిరస్కరించడం జరిగిందని, తన నేను రాజకీయాల్లోకి వస్తే బాబు జవాబుదారితనంతో ఉండాలి. అంటే ప్రతి ఒక్కరికి జవాబుదారీతనం ఉండాలి. అంటే ఈ ఇప్పుడున్న రాజకీయ రాజకీయాల్లో మన అలాంటి సోనూసూద్ లాంటి వాళ్ళు ఉండటం చాలా కష్టం. ఎందుకంటే అందరికీ న్యాయం చేయాలనే అతని ఆలోచన. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెనక నుంచి పొడిచేవాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట, లాగేవాళ్ళు. అంటే ఇప్పుడున్న రాజకీయాలు ఏంటంటే మంచి చేద్దామన్నా కానీ వద్దు అని వెనక్కి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను స్వేచ్ఛగా సీఎంగా ఉండలేనని, ఇప్పుడున్న సేవ ద్వారానే అంటే ప్రజలకి సేవ చేయటం ద్వారానే నేను మంచిగా ఉంటానని, జవాబుదారితనం రాజకీయాల్లో జవాబుదారితనం ఉండదని, దాంట్లో ఉంటే ఒకళ్ళ కింద బతకటం, బానిసలాగా బతకటం వంటివి జరగాలని, అలాంటి జీవితం నాకు వద్దని ముఖ్యమంత్రి పదవి అలాగే ఎన్నో ఆఫర్లు వచ్చినా తిరస్కరించడం జరిగిందని ఒక ప్రకటన ప్రకటన ద్వారా ఒక సోనూసూద్ వివరణ వివరణ ఇచ్చారనమాట. అలాగే సోనూసూద్ ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు. నిజంగా నా అభిప్రాయం ఏంటంటే అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు. ఇప్పుడున్న రాజకీయ రాజకీయాల్లో అలాంటి వ్యక్తులు మనలేరు. అంటే మంచిగా జీవించ మంచిగా పరిపాలన చేయ చేసే అవకాశం ఇలాంటి ఇప్పుడున్న రాజకీయ రాజకీయ నాయకుల్లో రాజకీయాల్లో ఆయనకి సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని రాజకీయాల్లో మంచి చేయాలన్నా కానీ చేసే చేసేవాళ్ళు కన్నా చే వద్దు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. నైంటీ నైన్ పర్సెంట్ అలాంటి వాళ్ళే ఉన్నారు. కావున అలాంటి వాళ్ళు, సోనూసూద్ వంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదని నా మనసు నా నేను మట్టికి అంగీకరిస్తున్నాను. Thank you.